వంచకుని వద్దకు పోయి ప్రమాదం కొని తెచ్చుకోకూడదు అనే అంశాన్ని కవి ఈ పద్యంలో అద్భుతంగా ఆవిష్కరిస్తున్నాడు. కానక చేరబోలదతి కర్ముడు నమ్మికలెన్ని చేసినం తానది నమ్మి వాని కడదాయగబోయిన హాని వచ్చునచ్చో అదెట్లనం. కొరకు చూపుచునొడ్డిన బోను మేలుగాబోనని కానకాశపడి పోవుచు కూలదె కొక్కు భాస్కరా. భాస్కరా, చూడకుండా దగ్గరికి పోకూడదు. కర్మకుశలుడైన వంచకుడు ఎంత నమ్మించినా తెలియక అతని దగ్గరికి పోయిన వానికి హాని కలుగుతుంది. అది ఎలా అంటే, తినుబండారాన్ని కనపడే రీతిగా పెట్టిన బోనును చూడకుండా కేవలం తిండికి ఆశపడిపోయిన పందికొక్కు బోనులో చిక్కిపోతుంది. అతికర్ముడు అంటే చేయదలసిన దానికంటే అతిక్రమించి పనిచేసేవాడు, హద్దు మీరి పనులు చేసేవాడు, సాంఘిక మర్యాదను మీరి పనిచేసేవాడు వంచకుడు. కర్మకుశలుడై బోనును తయారు చేసే ఉద్దేశమే అతికర్ముని లక్షణము. ఆ బోనులో పందికొక్కును పట్టడానికి ఆహారం పెట్టడం వంచనతో చేసే పని. దానివల్ల ఆ మొత్తం పని అతికర్మ అవుతుంది. అలా చేసేవాడు అతికర్ముడు అవుతాడు. పందికొక్కును చంపడానికి బోను పెట్టడం, చేపలను పక్షులను పట్టడానికి వల పన్నడం, ఏనుగులను పట్టడానికి గోతులు తీయడం, ఇవన్నీ అతికర్మలు, వంచనతో చేసే పనులు. వీటి వలన ప్రాణులకు కలిగేది హాని తప్ప మరొకటి లేదు. కావున వివేకవంతులు అతికర్ముల పంచన చేరి ప్రమాదము కొని తెచ్చుకోకూడదు. తరువాతి పద్యంతో మీ ముందుకు వస్తాను.